ఏముందంటే ఇంకా మనం క్వాలిటీ పెంచి బెటర్ దాన్ ఇప్పుడు వైజాగ్ ఉంది, డిఫరెంట్ సిటీ, దా ఆ టైప్లో మనది కూడా డెవలప్ చేయాలనేది మనకు ఇంటెన్షన్. అదేవిధంగా ఇరవై ఆరు ఇరవై ఏడు లోపల ఈ వాటర్ ప్రాబ్లం మనం రెక్టిఫై చేస్తే మనకు ఉపయోగం ఉంటుంది. లేకపోతే ఏంటంటే మన మున్సిపాలిటీని ఎవరు ఇంకా కాపాడలేరు. ఇప్పటికీ ఏడు కోట్లు ఉంది, దానికి ఏదన్నా ఫండ్ సీఎం గారిని అడిగితే ఇరవై ఆరు ఇరవై ఏడులో కొద్దిగా ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది, వచ్చిన తర్వాత గ్రాంట్లో ఇస్తామని కూడా మొన్న చెప్పారు. ఇప్పుడైతే ఫైనాన్షియల్గా జనరల్ ఫండ్ కానీ దానికి సపరేట్గా తీసి ఇవ్వడానికి కొద్ది పాసిబిలిటీ లేదన్నారు. నేను ప్రిన్సిపల్ సెక్రటరీతో కూడా మాట్లాడాను, సార్ ఓల్డ్ ఏరియాస్ క్లియర్ చేయండి, ఇక్కడి నుంచి ఏదైనా ఉంటే మేము పెట్టుకుంటాం, పాతది కట్టాలంటే మాకు వచ్చేదే దాదాపు ఐదు కోట్ల లోపల బడ్జెట్, దాంట్లో త్రీ అండ్ హాఫ్ కలెక్షన్ వచ్చేది, దాంట్లో డ్రింకింగ్ వాటర్కే దాదాపు one point eight to two crores expenditure ఉంది. వన్ క్రోర్ మేము పెడుతూ పోతే మళ్ళీ అక్యుములేట్ అవుతుందని చెప్పేసి చెప్తే వీళ్ళు ప్లాన్ అని చెప్పి చెప్పడం జరిగింది. బరియల్ గ్రౌండ్ ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే పెట్టండి, అది క్లియర్ చేసుకోండి. తర్వాత నాగుల చెరువుకు కూడా ఆల్మోస్ట్ అమౌంట్ శాంక్షన్ అయింది, ఒక కోటిన్నర రెండు కోట్లు ఇప్పుడు ఆల్రెడీ ఈ అసెంబ్లీ తర్వాత ఇస్తామని చెప్పారు. ఈరోజు మన వాళ్ళు వెళ్తే అక్కడ ఆఫీస్లో ఎవరు లేరని చెప్తున్నారు. అది నాగుల చెరువుని ఒక బ్యూటీ స్పాట్ లాగా చుట్టూ వాకింగ్ ట్రాక్, అక్కడ ఏదైనా జిమ్ చేసుకునే దానికి గవర్నమెంట్ దాంట్లో ఉంది. ఇప్పుడు మీరు చెప్పిన అన్ని ఆటోస్ వైబుల్ అయితే అని అనుకుంటే సిఎస్ఆర్ ప్రోగ్రామ్ ద్వారా నిజంగా మున్సిపాలిటీలు ఇవి కొన్ని ఉండటం వల్ల మనకు సిఎస్ఆర్లో ఇవ్వదగిన ఎలిజిబిలిటీ ఉన్నాయి అని మనం కానీ మీరు ఆ డీటెయిల్స్ ఇస్తే కొంతమంది ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, వాళ్ళ డబ్బులు మనకు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. వారి ద్వారా జేసీబీలు కానీ కంపాక్టర్స్ కానీ లేకపోతే మీరు అనుకున్నట్టు బకెట్స్ ఇవన్నీ ఏదైనా one crore fifty lakhs budget వేరే సంస్థ వాళ్ళు కూడా మనకు ముందుకు వచ్చారు. ఇప్పుడు యాక్చువల్గా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి గొట్టిపాటి రవి గారు ఒక కోటి రూపాయలు సిఎస్ఆర్ ప్రోగ్రామ్ కింద ఏదైనా యాక్టివిటీ రోడ్డు చూసుకోమన్నారు. సైకిల్స్ అన్నారు కానీ పిల్లలు దానికన్నా కూడా మనకి ఇప్పుడు ఈ డ్రైనేజీ సిస్టము టోటల్ ఈ శానిటేషన్ మీదనే ఎక్కువ పెడితే మనకు వాళ్ళకి మంచి వాతావరణం ఇస్తే ఆ జబ్బులు వచ్చినప్పుడు మనం ఇచ్చిన సైకిల్ పెద్ద లెక్కేం కాదు అది. కాబట్టి దీని మీద డైవర్ట్ చేద్దాం మనం. సో అటువంటి ఏదన్నా ప్రపోజల్ ఉంటే కూడా మీరు స్టడీ చేసి ఇస్తే, ఇంకా లేదు ఇది ఎమర్జెన్సీ అంటే మనం ఏదో రేంజ్లో ఫండ్ ఇంకో రూపాయలైనా ఫండ్ రైజ్ చేద్దాం అంటున్నాం. అటు ఎంపీ ల్యాడ్సా లేకపోతే ఇంకో మాకైతే ఇంకా ఇవ్వలేదు ఎమ్మెల్యేస్. అటువంటి ఏదైనా ఫండ్ ఉంటే డెవలప్, ఎందుకంటే ఇక్కడి నుంచి మనం డెవలప్ చేయడం అనేది అది జరగని పని. ఇంకా వచ్చే అమౌంట్లో మనం ప్రాపర్గా అన్నెసెసరీ ఎక్స్పెండిచరు మనం చేయొద్దని చెప్తున్నాం. ఇప్పుడు ఏదైనా యాక్టివిటీ ఉంది ఊర చెయ్యమంటే గవర్నమెంట్ చెప్పామని చేస్తే మన దగ్గర బడ్జెట్ ఉండదు. మినిమల్గా దాన్ని ఏదో మనం షో చేసి వదిలేయాలి కానీ దాన్ని ఎక్స్పెన్సివ్ వేసి ఐదు లక్షలు పది లక్షలు వాడితే మనకి ఇబ్బందికర పొజిషన్ ఉంటుంది. కాబట్టి ఇంకా డెవలప్ చేయాల్సిన ఏరియాలు బోల్డ్ అంత ఉంది మనకి. ఇప్పుడు ఇరవై ఎనిమిది వార్డులో ఇది కలిపారు అర్బన్ కాలనీ.
ఉన్నవాటిని డివైడ్.